ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరు రిజిస్ట్రార్ రిజిస్ట్రార్ నరేష్ రెడ్డి అంట. రిజిస్ట్రార్ నరేష్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు? బీసీలకు సంబంధించి విద్యార్థి నాయకులు ఎక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఓ ధర్నా నిర్వహిస్తే దాని మీద ఓ కేసు, ఓ కంప్లైంట్, కథా కమామిష్ అంతా నడుస్తూ ఉంది యూనివర్సిటీలో. అక్కడ వీసీగా ఉన్న ఆయన ప్రొఫెసర్ కుమార్, ఆయన దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. తర్వాత ఇక్కడ ఏది రిజిస్ట్రార్ రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు కార్యకలాపాలు తర్వాత ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కథ కార్ఖానా కార్ఖానా అంతా కూడా ఈ రిజిస్ట్రార్ అంతా నడుస్తూ ఉంటుంది. ఈ రిజిస్ట్రార్ ఏం చేస్తూ ఉన్నట్టంటే కంప్లైంట్ చేసిండు. ఎక్కడ? ఓయి పోలీస్ స్టేషన్లో. ఓయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఏది అక్కడ ధర్నాలు ఇవన్నీ కూడా నడవద్దు అంటే, రిజిస్ట్రార్ మరి నువ్వు అసలు యాక్చువల్గా మరి ఎక్కడున్నావో, ఎక్కడ చదువుకున్నావో, లేకపోతే యాక్చువల్గా నీకు ఉస్మానియా యూనివర్సిటీ చరిత్ర తెలుసా తెలియదా, మరి ఎట్లా నువ్వు రిజిస్ట్రార్ అయినావో తెలియదు. అంటే బీసీలంటే అంత అక్కసు వెలగక్కాల్సిన అవసరం లేదు, నీ సంగతి ఏందో తేలుతుంది. ఎందుకంటే సప్పుడు యొక్క కూర్చుంటారు, బీసీలకు సంబంధించి మాట్లాడితే, బీసీలకు సంబంధించి ఇష్టం వచ్చినట్టే కేసులు పెడితే ఏంద్రా నాయన అసలు యాక్చువల్గా ఏంది? గతంలో తెలంగాణ ఉద్యమం ఒకవేళ నిజంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఇటువంటి ఆంక్షలు కనుక ఉమ్మడి రాష్ట్రంలో పెడితే అక్కడ ధర్నాలు చేయొద్దు, తర్వాత ఇక్కడ ఏంది ఎటువంటి కార్యకలాపాలు చేయొద్దు అంటే తెలంగాణ ఉద్యమం జరిగేదా? తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఏర్పాటుకు ప్రధాన కారణం ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా జరిగినటువంటి ఉద్యమం, తెలంగాణ పోరాటం, విద్యార్థుల గర్జన, విద్యార్థులు సంఘటితమై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీలోని విద్యార్థులందరినీ కలుపుకొని జేఏసీగా ఏర్పడి ఒక ఉవ్వెత్తున అప్పుడు పది జిల్లాల్లో ఉవ్వెత్తున ఒక ఉద్యమాన్ని తీసుకెళ్ళినరు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు. అందులో నేను కూడా ఒక భాగంగా ఉన్నా, అందుకు సంతోషపడుతున్నా. అయితే ఇప్పుడు ఉన్నటువంటి రిజిస్టర్ రిజిస్టర్ ఏం చెప్తున్నట్ట, ఇగో the station house officer O U police station Osmania University హైదరాబాద్కి కంప్లైంట్ చేస్తున్నారు వీళ్ళు. Subject complaint against unauthorised persons for involving in league illegal trespass అంట and conducting dharna in front of arts college. Arts college మీ అయ్యేది, ఆర్ట్స్ కాలేజ్ మీ అయ్యేది, ఆడ ధర్నా చేయొద్దు, తర్వాత ఇట్లా అని. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ నిబంధనలు ఇవన్నీ కూడా కథా కమాభిషంత నడుస్తూ ఉంది. ఏ యూనివర్సిటీలో అయినా కానీ ఇటువంటి లంగా కథలు ఎవరైనా పడితే నిజంగా కూడా అంటే ఏమనంటే ఇప్పుడు ప్రభుత్వ ఉత్తర్వుల తర్వాత ప్రత్యేకంగా జారీ చేసినాం, ప్రత్యేకంగా ఉస్మాన్ సిటీకి యూనివర్సిటీకి అటానమస్ ఉంటుంది, మా ఇష్టం వచ్చినట్టుగా మేము రూపొందించుకుంటాం, ఇవన్నీ కథలు బంద్ చేయరు, ఇవన్నీ కథలు బంద్ చేయరా బాబు.